ఎక్స్ప్రెస్, సూపర్ ఫాస్ట్ రైళ్లలో జనరల్ బోగీల సంఖ్యను దశలవారీగా పెంచుతున్నట్లు సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు తెలిపారు. ఇప్పటివరకు రెండే జనరల్ కోచీలు ఉన్న రైళ్లలో ఆ సంఖ్యను నాలుగుకి చేరుస్తున్నట్లు పేర్కొన్నారు. ఇవి కూడా ఆధునిక పరిజ్ఞానం కలిగిన ఎల్హెచ్బి కోచ్లు ఉంటాయని సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు వెల్లడించారు. జోన్ పరిధిలోని ఇరవై ఒక్క జతల రైళ్లకు అదనంగా ఎనభై ఎల్హెచ్బి బోగీలను అందుబాటులోకి తీసుకొస్తున్నామన్నారు సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు. రైళ్లలో పేదలు ప్రయాణించే జనరల్ బోగీల రూపం కూడా మారిపోతోంది. ఇన్నాళ్లు రైళ్లలో పాతకాలం నాటి సాధారణ బోగీలే ఉన్నాయి. చాలా రైళ్లలో రెండే బోగీలు ఉండటంతో పేద ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. దాని కారణంగా జనరల్ బోగీల సంఖ్యను పెంచేందుకు రైల్వే బోర్డు కార్యాచరణ ప్రారంభించింది. కొత్తగా వస్తున్న జనరల్ బోగీల్ని ఎల్హెచ్బి పరిజ్ఞానంతో తయారు చేసిన వాటిని ప్రవేశపెడుతున్నారు. పాత తరం ఐసీఎఫ్ బోగీల్లో తొంభై సీట్లు ఉంటే ఎల్హెచ్బి బోగీల్లో వంద సీట్లు ఉంటాయి. ఇందులో ఎక్కువ మంది ప్రయాణించే అవకాశం ఉంటుంది. ప్రమాదాలు జరిగినప్పుడు సైతం తక్కువ నష్టం ఉంటుందంటున్నారు రైల్వే అధికారులు. ఏసీ స్లీపర్ క్లాసులలో మాత్రమే ఎల్హెచ్బి బోగీల్ని రైల్వే శాఖ ప్రవేశపెడుతూ వచ్చింది. కానీ తాజాగా ఇప్పుడు జనరల్ క్లాసులలో ఎల్హెచ్బి కోచ్లను అందుబాటులోకి తీసుకొస్తోంది సౌత్ సెంట్రల్ రైల్వే. ఇప్పటికే జోన్ పరిధిలో పంతొమ్మిది ఎక్స్ప్రెస్ రైళ్లలో ఎల్హెచ్బి కోచ్లను ప్రవేశపెట్టారు.